ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మానవ సమూహం. కుంభమేళాలో స్నానం చేశారని నది ఒడ్డున కూర్చున్న వేద పండితులకు, పేద బ్రాహ్మణులకు దానధర్మాలు మరియు బహుమతులు సమర్పించుకునే వారిని కూడా వ్రాసాడు. prayagraj వటవృక్షం. స్థానిక ప్రజలను విదేశీ ఆక్రమణకారులు తమ మతంలోకి మార్చి లేదా గోమాంసం తినిపించి ధర్మభ్రష్టులను చేస్తే వారందరూ బాధతో పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా జరిగే prayagraj త్రివేణి సంగమంలో పుణ్యస్నానమాచరించి ఆ పక్కనే కల్పాంతము నాటి నుండి భూమిపై ఉన్న వటవృక్షం క్రింది కూర్చుని పూజలు జరిపి తమ పూర్వీకులను గుర్తు చేసుకుని తిరిగి సనాతన ధర్మాన్ని పాటించేవారు. స్థానికులను ప్రలోభాలకు గురిచేసి భయపెట్టి తమ మతంలోకి మార్చుకున్న విదేశీ ఆక్రమణకారుడు బాబర్ వారందరూ తిరిగి తమ మాతృధర్మంలోకి వెళ్తున్నారని గమనించి కుంభమేళా స్నానం, గంగానది స్నానంపై ఆంక్షలు విధించాడు. వటవృక్షం కింద పూజలు చేయకూడదని ఫత్వా జారీ చేశాడు. వటవృక్షాన్ని కూల్చివేశాడు. కొంతకాలానికి వటవృక్షం చిగురించింది. ఆ తదుపరి మరొకసారి అక్బర్ వటవృక్షాన్ని కూల్చివేశాడు. కొన్నాళ్లకే మళ్లీ చిగురించింది. ప్రజలు యథావిధిగా ఆ చెట్టు కింద పూజలు చేస్తూ స్వధర్మంలోకి వస్తున్నారు. ఇది గమనించిన ఔరంగజేబు ఒకవైపు జిజియా పన్ను, హిందూగా బ్రతకడానికి పన్ను విధించడం, మరోవైపు వటవృక్షాన్ని విధ్వంసం చేయించి సీసం పోయించాడట. అయినప్పటికీ కొంతకాలానికి మళ్లీ చిగురించింది. హిందూ ధర్మం వలె అనేక ఆటుపోట్లు అనుభవించి మళ్లీ జీవం పోసుకుంది. ఇప్పటికీ ప్రజలు ఆ మర్రి చెట్టును దర్శించుకుని తమ పూర్వీకులను గుర్తు చేసుకుని పూజించుకుని వస్తారు. స్వాతంత్ర్యం పోరాటానికి ఊపిరులూదిన కుంభమేళా. దేశవ్యాప్తంగా కుంభమేళాలో కలిసే ప్రజలు ధార్మిక, ఆధ్యాత్మిక సంకల్పాలతో పాటు స్వాతంత్ర్య సాధిస్తామని ప్రతిజ్ఞ కూడా చేసి తిరిగి వెళ్లేవారు. అంతేకాదు, తల్లిని బానిసత్వం నుండి విడిపించిన గరుత్మంతుడిని గుర్తుచేసుకుని భారతమాతను బందీ నుండి విడిపిస్తామని సంకల్పాన్ని తీసుకుని వెళ్తుండేవారు. దేశవ్యాప్తంగా తిరుగుబాటు ఆందోళనలు జరగడానికి మరియు స్వాతంత్ర్య పోరాటానికి నాయకత్వం వహించే నాయకులను గుర్తించి వారి నాయకత్వాన్ని స్వీకరించడానికి, వారి మార్గదర్శనాన్ని పొందడానికి దేశ ప్రజలకు ఈ కుంభమేళాలు వేదికగా ఉపయోగపడేవి. పద్దెనిమిది వందల యాభై ఏడు స్వాతంత్ర్య పోరాటానికి నాంది పద్దెనిమిది వందల యాభై ఐదు కుంభమేళాలో జరిగింది. నానాసాహెబ్ పీష్వా, దుందుభత్ బాలాసాహెబ్ పేష్వా, తాత్యా తోపే, ఝాన్సీ రాణి లక్ష్మీబాయి, రంగోజీ బాపు, జగదీశ్వర్పూర్ జమీందార్ బాబు, కున్వర్ సింగ్ మొదలైన వారు పాల్గొన్న ఈ ఉద్యమంలో పాల్గొనేందుకు సామాన్య ప్రజలకు కూడా భాగస్వామ్యం చేసేందుకు గుర్తుగా సందేశాన్ని తెలియజేయడానికి తామర పువ్వును మరియు రొట్టెలను ప్రసాదంగా పంచిపెట్టాలని ఇక్కడే నిర్ణయించారు. విశ్వ హిందూ పరిషత్ పంతొమ్మిది వందల అరవై ఆరు సమ్మేళనం. పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరం ప్రారంభమైన పరిషత్ పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరంలో విశ్వ సమ్మేళనం జరపగా పన్నెండు దేశాల నుండి ఇరవై ఐదు వేల మంది భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సమ్మేళనానికి మార్గదర్శనం చేసిన స్వామీజీలు మతం మారిన హిందువులందరినీ తమ పూర్వధర్మంలోకి రావాల్సిందిగా ఆహ్వానించడంతో ఇప్పటికీ పదిహేను లక్షలు తిరిగి తమ మాతృధర్మంలోకి వచ్చినట్లుగా సమాచారం. అప్పటి వరకు విదేశాలకు మరియు సముద్ర ప్రయాణాలకు అనుమతి లేని సమయం. ఈ సమావేశంలో పాల్గొన్న పీఠాధిపతులు విదేశాలకు ధర్మ ప్రచారం కోసం మరియు ఆయా దేశాల్లో ఉన్న హిందువులకు ఆలయాలకు అర్చకులుగా, పురోహితులుగా ఉండి షోడశ సంస్కారాలు జరిగేటట్లుగా మార్గదర్శనం చేయడానికి కూడా వెళ్లాలని నిర్ణయం ప్రకటించారు. ఆ తదుపరి విదేశాలకు సంస్కరణలను అందించడానికి మరియు ధర్మ ప్రచారానికి వెళ్లే వారి సంఖ్య పెరిగింది. గోవు సకల దేవతలకు నిలయమని, గోవును రక్షించుకోవాలని ప్రకటించారు. గోరక్ష ఆందోళన చేపట్టి ప్రతి సంవత్సరం లక్షకు పైగా ఆవులను కాపాడుకుంటున్నాం. అడవులో మరియు మురికివాడలో ఉన్న పేదలకు సహకరించాలని, వారికి సేవ చేయాలని ఆదేశించారు. అప్పటి నుండి వేలాదిగా సేవా కార్యక్రమాలను విశ్వ హిందూ పరిషత్ ప్రారంభించింది.